జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు కసాపురం. ఓం నమో శ్రీ లక్ష్మీనారాయణ నమః. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి నిత్య అన్నప్రసాద వితరణకు ఇరవై ఐదు వేల రూపాయలు విరాళం ఇచ్చిన భానుమతి. ఈ రోజు లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో పట్టణానికి చెందిన డెబ్బై సంవత్సరాల వృద్ధురాలు భానుమతి ఇరవై ఐదు వేల రూపాయలు నగదు అన్నప్రసాద వితరణకు ఆలయ ధర్మకర్తలు తలారి పరశురాముడు శకుంతలమ్మకు ఇవ్వటం జరిగింది. అనంతరం వారికి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయటం, స్వామివారి పట్టు వస్త్రాలతో సన్మానించి తీర్థప్రసాదాలు ఇవ్వటం జరిగింది. మరియు పట్టణానికి చెందిన ప్రభావతి ఆమె పుట్టినరోజు, వీరి కూతురు భాను మరియు తేజ్ కుమార్ పెళ్లి రోజు స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి నిత్య అన్నప్రసాద వితరణకు ఐదు వేల నూట పదహారు రూపాయలు తమ వంతు విరాళంగా ఇవ్వటం జరిగింది. వారిని సన్మానించడం, స్వామివారి తీర్థప్రసాదాలు ఇవ్వటం జరిగింది. భానుమతి మాట్లాడుతూ, నేను శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని దర్శించటం గత కొన్ని సంవత్సరాలుగా పొదుపు చేసిన నగదును స్వామివారి సేవకు ఇవ్వాలని, నా జన్మ ధన్యమవుతుందని, నాకు నా కుటుంబానికి స్వామి అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని, ప్రతి ఒక్కరూ ఆలయంలో నిత్య అన్నదానంలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. ఎంత పెద్ద దేవాలయం ఒక వ్యక్తి కుటుంబం జరిపేది కాదని, ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి నగదు ధాన్యాన్ని సహాయ సహకారాలు అందించాలన్నారు. మనం భూమి మీదికి వచ్చినప్పుడు ఏమీ తీసుకురాలేదు. మనము ఎంత సంపాదించినా మన వెనక ఏమీ రాదని, ఉన్నదానిలో కొంతైనా దైవసేవ చేయండి, అది మన కుటుంబం పిల్లలకు మంచి జరుగుతుందని, దైవసేవకు వంద రూపాయలు పెడితే వెయ్యి రూపాయలు మనకు దేవుడు ఇస్తాడని అన్నారు. మనం ఎంత సంపాదించినా ఎప్పుడో ఒకరోజు దొంగల చేతికి వెళితే మనం ఆ రోజు బాధపడి మా కర్మ అనుకుంటాం. అది అలా కాకుండా ఉన్నప్పుడే దైవ పుణ్య సేవలు చెయ్యండి. భాను మరియు తేజ్ కుమార్ మాట్లాడుతూ ఎంతో సంతోషంగా ఉందని, స్వామి అమ్మవార్ల దర్శనం అన్నప్రసాద వితరణలో మా చేతుల మీదుగా అన్నప్రసాదం భక్తులకు వడ్డించడం ఎప్పుడూ మర్చిపోలేని మర్చిపోలేందని, ఏ దేవస్థానానికి వెళ్ళినా ఇలాంటి అనుభూతి మాకు కలగలేదని, ఇట్లాంటి హ్యాపీనెస్ స్వీట్ మెమరీస్ మాకు గుర్తుంటాయని, ప్రతి ఒక్కరూ మీ పిల్లల పుట్టినరోజు, పెళ్లి రోజులు, తల్లిదండ్రుల షష్ఠి పూర్తి, ఏదైనా శుభకార్యాలు ఇక్కడ జరుపుకోవటం మంచిదన్నారు. తలారి పరశురాముడు మాట్లాడుతూ భక్తులు స్వామి అమ్మవారి సేవకు ముందుకు రావటం చాలా సంతోషంగా ఉందని, ప్రతిరోజు ఎంతో మంది భక్తులు స్వామి అమ్మవారి దివ్య ఆశీస్సులు పొంది కోరిన కోరికలు తీర్చుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రాకేష్ స్వామి, ఝాన్సీ, శ్రీ కనకరత్న, సాత్ స్వాత్విక, శశివర్ధన్, శివరత్న, మురళి, తరుణ్, వెంకటేష్, మల్లికార్జున స్వామి మరియు భక్తులు పాల్గొనడం జరిగింది.
నారాయణ జయ గోవింద హరే నారాయణ నారాయణ జయ గోపాల హరే.
తాటీ మదదలనాఢ్య నటగుణ వివిధ ధనాఢ్య గౌతమ పత్ని పూజన కరుణాఘనావలోకన నారాయణ నారాయణ జయ గోవింద హరే నారాయణ నారాయణ జయ గోపాల హరే. సంభ్రమ సీతాహార సాకేతపుర విహార అచలోధృతి చంచత్కర భక్తానుగ్రహ తత్పర నారాయణ నారాయణ జయ గోవింద హరే నారాయణ నారాయణ జయ గోపాల హరే. నైగమగాన వినోద రక్ష సుత ప్రహ్లాద భారతి యతివర శంకర నామామృతమఖిలాంతర నారాయణ నారాయణ జయ గోవింద హరే నారాయణ నారాయణ జయ గోపాల హరే నారాయణ నారాయణ జయ గోవింద హరే నారాయణ నారాయణ జయ గోపాల హరే. ఏడేడు లోకాల నేలేటి మా తల్లి అన్నపూర్ణాదేవి జయము జయము. ఆనందరూపిణిగా అఖిల విశ్వముగాచు అన్నపూర్ణాదేవి జయము జయము. శక్తి స్వరూపిణి భుక్తి ప్రదాయిని శక్తి స్వరూపిణి భుక్తి ప్రదాయిని అన్నపూర్ణాదేవి జయము జయము. ఏడేడు లోకాల నేలేటి మా తల్లి అన్నపూర్ణాదేవి జయము జయము. ఆనందరూపిణిగా అఖిల విశ్వముగాచు అన్నపూర్ణాదేవి జయము జయము.
అన్న స్వరూపిణి అన్నప్రదాయిని అన్నార్తిహారిణి జయము జయము. అఖిలాండ బ్రహ్మాండ క్షుద్రతానాశిని ఆరోగ్యదాయిని జయము జయము. క్షామ పీడిత జగద్రక్షాకరి క్షామ పీడిత జగద్రక్షాకరి విశ్వక్షేమంకరి గౌరి జయము జయము. ఏడేడు లోకాల నేలేటి మా తల్లి అన్నపూర్ణాదేవి జయము జయము. ఆనందరూపిణిగా అఖిల విశ్వముగాచు అన్నపూర్ణాదేవి జయము జయము. సీతగిరివాసిని సీతాద్రినందిని సీతకంధరార్థాంగి శివరూపిణి ఆయుః ప్రవర్తిని.
నారాయణ జయ జయ లక్ష్మీనారాయణ. సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోదసే కసాపుర నివాసాయ లక్ష్మీనారాయణ మంగళం. విశేషంగా తెలియజేయడం ఏమనగా, మన కసాపుర గ్రామంలో వెలిసినటువంటి లక్ష్మీనారాయణ రాతి దేవస్థానం నందు ఎవరైనా సరే భక్తులకు తెలియజేయడం ఏమనగా అంటే, మీ గృహమునందు మీ పెద్దలు పెళ్లి రోజు కానీ, మీ పిల్లల పుట్టినరోజు కానీ, మీ తల్లిదండ్రుల షష్ఠి పూర్తి కానీ ఏదో విషయంలో సంవత్సరం పొడవునా మీ యొక్క గృహమందు విశేష పర్వదినముగా మీరు జరుపుకుంటారు. ఆ యొక్క విశేష దినం స్వామివారి సేవలో కైంకర్యంలో పాల్గొంటే దానికి మించిన గొప్పదనం అని మేము తెలియజేస్తున్నాం. కావున మీ శక్తి కొలది స్వామివారి సేవలో పాల్గొని స్వామివారికి కృపకు పాత్రలు అవ్వాలని మనవి చేసుకుంటున్నాం. దానికి ఆ ఒక్కరోజు స్వామివారికి ప్రతి ఉదయం నుంచి రాత్రి రాత్రి వరకు జరిగే ఏకాంత ఉదయం సుప్రభాత సేవ దగ్గర నుండి రాత్రి ఏకాంత సేవ వరకు జరగబోయే కార్యక్రమాల్లో అన్ని పూజా కార్యక్రమాలు మీ యొక్క గోత్రనామాలతో అర్చన చేసి ఆ రోజు అంతటా కూడా ఉభయదాతులుగా ఒక రోజు ఉభయదాతులుగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మీ ఇంట్లో మీ పెద్దల షష్ఠిపూర్తి కానీ, మీ పెళ్లి రోజు కానీ, మీ పితృదేవతల కార్యక్రమాలు కానీ స్వామివారి సేవలో పాల్గొని స్వామివారికి కృప కృపకు పాత్రలవ్వాలని మనవి చేసుకుంటాం. అదేవిధంగా మీకు ఉద్యోగాలు ఫస్ట్ టైం ఉద్యోగం రావడం, స్వామివారి యొక్క అనుగ్రహంతో రావడం అని చాలామంది చెప్పడం, వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి విశేషంగా స్వామివారి కైంకర్యం చేసుకోవడం. అలాగే ఒకరోజు అన్నదానానికి పన్నెండు వందల యాభై రూపాయలు ఒకరోజు అన్నదానానికి పన్నెండు వందల యాభై రూపాయలు ఇచ్చేసి స్వామివారికి ఆ రోజంతా కూడా మీ యొక్క పేరు మీద అన్నదానం చేయడం జరుగుతుంది. ఈ యొక్క దేవాలయంలో నందు ఉదయం నుంచి రాత్రి జరిగే కైంకర్యాల్లో స్వామివారికి పదకొండు వందల రూపాయలు ఈ స్వామివారికి విరాళంగా ఇస్తే ఆ రోజంతటా కూడా జై శ్రీమన్నారాయణ, జయ జయ లక్ష్మీనారాయణ. శ్రీ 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 లక్ష్మీనారాయణ రాజదేవస్థానం నందు ఇక్కడ జరుగుతున్నటువంటి జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో అనేక విషయాల్లో చాలా బాగా జరుగుతున్నాయని భక్తులు మనోప్రవాహంతో నాకు తెలియజేస్తున్నారు. ఇక్కడ వచ్చే భక్తులందరికీ కూడా వసతి ఏర్పాట్లతో ఈ యొక్క కసాపురంకి వచ్చే భక్తులందరూ కూడా వసతి ఏర్పాటుతో చాలా ఇబ్బంది పడుతూ మా దేవస్థానం నందు కూడా ఇక్కడ పడుకుంటామని చెప్పి మా ధర్మకర్తల మండలితో అడిగి వాళ్ళు ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు. కావున ఎవరైనా సరే భక్తులు స్వామివారికి సేవలో పాల్గొనాలని ఈ యొక్క శ్రావణమాసంలో నిత్య అన్నదాన సత్రం దగ్గర ఈ యొక్క వచ్చే భక్తులందరికీ కూడా వసతి ఏర్పాట్లు చేయాలని చెప్పి మా యొక్క దేవస్థానందు ధర్మకర్త మండలి కమిటీ సభ్యులందరూ కూడా నిశ్చయించుకున్నారు. భక్తులు తమ తమ శక్తి కొలది దేవాలయంకి వసతి ఏర్పాట్లు ఈ వచ్చే మాసమంతా కూడా వర్షాలతో శ్రావణ మాసంలో అనేక అనేక వర్షాలతో రావడం, భక్తులు ఇబ్బంది పడడం కాకున్నట్ల ఎవరూ వసతికి ఇబ్బంది పడకూడదని చెప్పి ఈ యొక్క ధర్మకర్త మండలి కమిటీ సభ్యులందరూ కూడా ఒక నిశ్చయం చేసుకొని ఎవరైతే సరే ఆరు లక్షల రూపాయలు విలువ చేసే దేవాలయానికి విరాళంగా ఇస్తారో వాళ్ళ పేరు మీద శాశ్వతంగా శాశ్వతంగా సంవత్సరంలో ఒకరోజు వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా వసతి ఏర్పాట్లు, అలాగే దేవస్థానం విశేష పూజలు కూడా వారికి జరుగుతాయని చెప్పి మనవి చేసుకుంటున్నాము. అలాగే ఆరు లక్షల రూపాయలు విరాళిస్తే శాశ్వతంగా వారి కుటుంబ సభ్యులతో శిలాపథకం వేసి వాళ్ళు వాళ్ళ వచ్చే తరాలకు కూడా ఈ యొక్క శిలాపథకం గుర్తుగా తెలియజేయడమని తెలియజేస్తున్నాం. ఇంతటితో లక్ష్మీ అన్న సద్వినియోగం ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని మనవి చేసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి వారి నిత్య అన్న ప్రసాద వితరణలో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి స్వామి అమ్మవారి భక్తులందరూ కూడా, అన్న ప్రసాదం స్వీకరించడానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా పేరు పేరున లక్ష్మీనారాయణ స్వామి ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా నిత్య అన్నదానం అనేది అన్ని దానాల్లోకెల్లా గొప్ప దానం అంటారు. అన్ని దానాలలోకెల్లా గొప్ప దానంతో పాటు కోటి ఆవు దా కోటి ఆవులను దానం చేసినటువంటి పుణ్యం మనకు కలుగుతుంది. అలాంటిది ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చినందుకు ఆ అమ్మ, ఆ తల్లికి మనస్ఫూర్తిగా మేము పాదాభివందనం చేసుకుంటున్నాం. నిజంగా సంతోషం తల్లి. అలాగే మన guntakal గ్రామానికి చెందినటువంటి ప్రభావతి, మా అక్కగారు అయినటువంటి మా అక్కగారు కూతురు భాను, అల్లుడు గారైనటువంటి తేజ కుమార్, అలాగే కూతురు ఝాన్సీ, శ్రీ రత్న స్వాతిక వారు కుటుంబ సభ్యులు సమేతంగా వచ్చి ఈరోజు నిత్య అన్నప్రసాద వితరణకు ఐదు వేల నూట పదహారు రూపాయలు వాళ్ళు విరాళంగా అన్నదాన సేవకి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. అమ్మ, మీకు మీ కుటుంబానికి ఎల్లవేళలా లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులు ఉంటాయని, అలాగే ఇటుకు వచ్చి నిత్యం అనునిత్యము ఏదో ఒక రకంగా సేవలో పాలు పంచుకుంటున్నటువంటి వీరందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు భాను తేజ్ కుమార్ గారి పెళ్లి రోజు మనమందరూ కూడా వాళ్ళకి విషయం చెప్పాలి అంటే పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలపాలని కూడా కోరుకుంటున్నాం. మనమందరం కూడా అన్నదానంకి వచ్చినటువంటి అన్నప్రసాద సేవకులు అందరూ కూడా వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.